ఏందో ఏమోనోళ్ళ ఈ మధ్యకాలంలో మనసులో పోకడ అస్సలకే మంచిగా లేదు. ఈ లీడర్లు అయితే ఇంకా అధ్వానంగా ఉన్నారు. ఎందుకు ఇట్లుంటున్నారో మనకు తెలియదు. కానీ ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి నీ మీద శాతబడి చేస్తాం, బాణామతి చేస్తాం, నేను కథం పట్టిస్తాం, ఖబర్దార్ అని చెప్పి బెదిరింపులు చేస్తున్నాడట. సరే బెదిరించిండు కదా, ఇక్కడితో ఆగిపోయిండు ఆ పెద్ద మనిషి అంటే మొన్నట్ల గచ్చిబౌలి ఏజీ దవాఖానలో జీవిడిచే కదా అకాలంగా సారు అనారోగ్య కారణాల వల్ల ఆ సార్ పేరు కూడా మధ్యలోకి తీసుకొచ్చినట్ట ఈ పెద్ద మనిషి. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో షేక్ అవుతున్నది. ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మస్తు రచ్చకు దారితీస్తున్నది. ఒక ఆడియో లీకు ప్రకంపనలే క్రియేట్ చేస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇక సినిమాలల్లో బాగా కష్టపడి మంచి పేరును, పాపులారిటీని, సెలబ్రిటీ స్టేటస్ను సంపాదించుకున్నటువంటి సినీ నటి ఎవరైతే ఉన్నారో రమ్యశ్రీ మేడంను ఆమె సోదరుని మీద కూడా దాడి పాల్పడ్డట్టు ఆమె మీడియాలతో చెప్పుకుంటా పోలీస్ టౌన్లో కంప్లైంట్ సుతం ఇచ్చింది. అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు సుతం నమోదైంది శ్రీధర్రావు అనేట ఆయన మీద. ఇంకా ఆయనతో పాటు వెంకటేష్ ఇంకా ముగ్గురు మీద కూడా పోలీసార్లు కేసునైతే నమోదు చేసిండ్రయ్యా. ఇక ఈ కేసుకు సంబంధిత చేసి అసలు గొల్లెన్ సప్పుడు ఏడ ఉన్నదని తెంపే ప్రయత్నం చేసుకుంటా విచారణ పురాగా చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు పెద్ద సార్లు అయితే చెప్తున్నారు. మరి ఎందుకయ్యా ఏమా కదా పురాగా చెప్పనంటే ఈ సంజయ్ శ్రీధర్రావు అనేట ఆయన ఎవరైతే ఉన్నారో రోజు రోజుకు ఈయన మితిమీరిపోయే వ్యవహారం చేస్తున్నాడు. ఈ అనరాని మాట కూయరాని కూతనే కూయబట్టిండు. ఈ మధ్యకాలంలో గచ్చిబౌలి ఏఏజీ దవాఖాన్లలో అకాల మరణంతో అనారోగ్య కారణాల వల్ల జీవించినటువంటి మాగంటి గోపీనాథ్ సార్ మీద అనరాని మాటలు కుయ్యరాని కూతలతోని నరం లేని నాలుకకు పని చెప్పిండయ్యా ఈ పెద్ద మనిషి. ఇక మరి అసలు ఈ సంజయ్ శ్రీధర్రావు అనేటైన ఎవరు, ఎందుకు చెప్పిండు, ఏమా ఫోన్ కాల్ రికార్డింగ్ పురాగా మా ఎడిటర్ తమ్ముడు వినిపిస్తాడు. తమ్ముడు జర ఒక్కసారి సంజయ్ శ్రీధర్రావు సారు కూసినటువంటి కారు కూతలు నరం లేని నాలుకకు పని చెప్పిన మాటలు ఏమున్నాయో ఒక్కసారి మన ధమాకా ఆడియన్స్ కోసం ఇటు తమ్ముడు.
కరెక్ట్ యాద పెట్టుకో, 15 రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు, నేను చెప్తున్నా. సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తావు, నువ్వెంత నీ బతికెంత, నన్ను బెదిరిస్తావు.
అంటే నువ్వు నిన్నేం బెదిరించిన నేను?
రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమనుకుంటున్నావు, నువ్వెంత నీ బతికెంత?
ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను?
నోరు జారుడు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు స్టార్ట్ అవుతుంది.
అరే నువ్వేం పైకెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతుంది.
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు సాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
రేపు చెప్పి చేస్తున్నాడు చూడు.
నాకు అర్థమైతలేదు.
ఇంటిరా సంజయ్ శ్రీధర్రావు గారి సారు బాగోతము గట్లా చెయ్యొచ్చునా? ఒక పెద్ద మనిషి స్థాయిలో ఉండి నీకు ఇది తగునా అని చెప్పి నెటిజన్లు గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. గోపీనాథ్ సార్ ఫ్యాన్స్ అయితే మస్తు గరానికి రాబట్టిండ్రు. మాగంటి గోపీనాథ్ సార్కి పూజలు చేసి నేను కథం పట్టించిన, నిన్ను కూడా గట్లనే కథం చేస్తా, ఖబర్దార్, ఏమనుకుంటున్నావు నా సంగతి తెలుసా? నేను బ్లాక్ మ్యాజిక్ చేపించిన అనుకో బిడ్డ గింగిరాలు కొడతావు. నేను చెప్తున్నా రాసి పెట్టుకో. పూజ ఇప్పుడే ఈ స్టార్ట్ చేసిన పూజ మొత్తం పురాగా ఒడిసిపోయే వరకు నీ కిడ్నీలు పేలైపోతాయి, నువ్వు చచ్చిపోతావు, నీ పిల్ల ముండమోసుడు పక్కా వారం రోజులల్లా, నువ్వెంత నీ బతుకెంత నీ సంగతి చెప్తా అని చెప్పి ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడ్డ కాల్ రికార్డ్ ఏదైతే ఉన్నదో సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నది. మరి ఈయనకు ఏం రోగం పుట్టిందో ఏమో, ఎందుకు అట్లా బిహేవింగ్ చేస్తున్నాడో ఎవరికి అర్థమైతలేదు. కానీ ఏదన్నా జాగల ప్రకారం గొల్లెం సప్పుడు ఉంటే పోలీస్ టౌన్లకు పోయి కేసు పెట్టుకోవాలి, చట్ట ప్రకారం ఎదుర్కోవాలి, కోర్టులను ఆశ్రయం చెయ్యాలి. కానీ ఇక నేను ఏదంటే అది నడుతుంది, నేను ఎట్లా చేస్తే అట్లా అవుతుంది, నన్నెవడ్రా ఆపేది అనుకుంటా ఇట్లా అడ్డమైన హరకతలకు ఫోన్ కాల్స్ చేస్తున్న ఈ సంజయ్ శ్రీధర్రావు మీదనైతే గట్టిగానే నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. పోలీసు పెద్దసార్లు కూడా ఈయన చేసినటువంటి బెదిరింపు ఫోన్ కాల్ మీద గట్టిగానే చర్యలకు రెడీ అవుతున్నారయ్యా.